హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు స్వీకరించుదాం. ఆమోస్ గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. Prepare to meet your God. Amos four twelve. ప్రియులారా, ఈ మాటలు మనం చూస్తూ ఉంటే సమయం ఎంత సంకుచితంగా ఉందో మనకి అర్థమవుతా ఉంది. దేవుని సన్నిధిలో మీరు కనపడండి, మీరు పాపక్షమాపణ పొందండి అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ సందర్భాన్ని కనుక ఆలోచన చేసినట్లయితే ఈ ప్రజలు తమ యొక్క పాపముల నిమిత్తం వచ్చే శిక్ష నుంచి తప్పించుకోవడానికి దేవుని సన్నిధిలో మీరు కనపడండి అని ప్రభు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. Prepare yourself, prepare to meet your God. దేవునికి మహిమ కలుగును. చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, దేవుని యొక్క సన్నిధిని అలక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, మందిరాల్లో కనపడటానికి ఇష్టం ఉండట్లేదు. అసలు దేవుడు ఎవరో అంటున్నారు. దేవుని ఎరిగిన వారు సహితము మత ఛాందసవాదులుగా మసులుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నేటి దినాల్లో ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైన పరిస్థితులు మనం చూస్తున్నామో తెలుసా? చర్చెస్ అన్ని ఖాళీ అవుతున్నాయట. విచారించవలసిన విషయం అండి. సాతాను ఏలుబడి కింద ప్రజలు వెళ్ళిపోతున్నారు. ఇంకా దేవుని ప్రేమిస్తున్న మీకు ప్రభు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిని కనపడటానికి మీరు సిద్ధపడండి, మీ పాపములను విడిచిపెట్టి రండి, శిక్ష నుంచి తప్పించుకోవడానికి ఆయన మందిరంలో కనపడండి అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు ప్రియులారా. ఎందుకంటే ఆయన సన్నిధిలోకి వస్తే మనం బ్రతుకుతామండి. అందుకే ఐదో అధ్యాయం నాలుగో వచ నాలుగో వచనం ఆరో వచనం అంటాడు, నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించండి మీరు బ్రతుకుతారంట. యెహోవాను ఆశ్రయించండి, అప్పుడు మీరు బ్రతుకుతారు అని చెప్తున్నాడు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని సన్నిధిలోనే భద్రత క్షేమము ఉంటుందండి. దేవుని సన్నిధిలోనే క్షమాపణ దొరుకుతుందండి. దేవుని సన్నిధి మనకు ఆశ్రయ స్థానముగా ఉంటుందండి.
లోకం మనల్ని మృంగివేస్తూ ఉంటుంది ప్రియులారా, నాశనానికి నడిపిస్తూ ఉంటుందండి. అపవాది బంధకాలలో మనం చిక్కుకునేటట్టుగా చేస్తుంది. ఎప్పుడైతే నీవు మందిరంలో కనపడడానికి, దేవుని సన్నిధిలో కనపడడానికి సిద్ధపడతావో దీవించబడతావు, బ్రతుకుతావు. ప్రియులారా, నీవు నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే కుటుంబాలుగా ప్రభు సన్నిధిలో కనపడి దీవించబడండి, మేలు పొందుకోనండి. అందరూ దీవించబడేటట్టుగా మీరు కారణం కావాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలక్ష్యం చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఉజ్జీవింపచేసి ఆయన మందిరాల్లో కనపడి దీవించబడేటట్టుగా కృప చూపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచెం వరకు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఏడవ వచనం. యుద్ధము యెహోవాది, శత్రువుల పక్షంగా యుద్ధం చేసే దేవుడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభు నీతో ఉంటాడు, నీతో వ్యాజ్యమాడతాడు. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. నూతన వస్త్రం కడుగుపెట్టిన బిడ్డలను దీవించండి. ఇదిని దీవెనలన్నీ ప్రసాదించండి ప్రభా. మందిరంలో కనపడి పునరుత్థాన దినమందునైనా ఆశీర్వదించబడే భాగ్యం తెచ్చి అందుకొరకు సిద్ధపాటు దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీ సన్నిధిలో కనబడి దీవించబడ్డానికి నాయన నిన్ను ఆశ్రయించి బ్రతకడానికి కృప చూపించండి. మేలుతో బిడ్డల హృదయాలు తృప్తిపరచండి. నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ నేనా నేడు ఏకరీతిగా ఉన్న దేవుడవుగా ప్రభా నువ్వు దర్శించండి. ప్రభా నీకు వందనాలు నాయన. ఇదని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా, సంరక్షించండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకుని నీ మందిరంలో కనపడి మేలు పొందుకోవడానికి, నీ కొరకు సిద్ధపడి నేను బ్రతికించబడడానికి సహాయం చేసి కృప చూపించమని దేవా, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాలతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.